ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఈ వారం బిగ్ బాస్ ఎలిమినేట్ ఎవరు అంటే ఏం చెప్తారు?
నాకు తెలిసినంత వరకు అయితే అభయ్ బేతి కంటే వెళ్ళిపోవాలి అభయ్.
ఎవరు? ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు హౌస్లో నువ్వు నామినేషన్లో ఎందుకు కొట్లాడతారు అందరూ? నామినేట్ చేయగానే ఆ నన్ను అట్లా నామినేట్ చేస్తా నేను ఒప్పుకోను అని. ఎందుకంటే నామినేషన్లో ఉండకూడదు అని. నామినేషన్లో ఉన్నావు అంటే ఎలిమినేట్ అవుతావు ఏదో రోజు, ఓట్లు ఎక్కువ తక్కువ ఉంటాయి. ఫస్ట్ నామినేషన్లోనే ఉండకపోతే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉండదు కదా, అందుకని చెప్పి అందరూ కొట్లాడతారు. అలాంటిది నీకు నువ్వే సెల్ఫ్ నామినేషన్ వేసుకుంటే నీకు ఓటేసే వాళ్ళందరూ ఎదవలా, ఎందుకు వేయాలి ఇంకా నీకు ఓట్లు? బిగ్ బాస్ నేను సెల్ఫ్ నామినేట్ అయిపోతే తెలుసు నేను ఎలాగో సేవ్ అవుతానని, అది పెద్ద విషయం కాదు. But it's okay, I will be self nominated. సరే అవ్వు, బయటికి రా, తెలుస్తుంది బిగ్ బాస్ అంటే ఏంటో. ప్రతి ఒక్కరు ఎందుకు కొట్లాడతారంటే తాను తాను నిలబడ్డానికి. నువ్వు ఎందుకు సెల్ఫ్ నామినేట్ చేసుకున్నావు? ఆ అబ్బాయితో ఒక నిఖిల్తో కాసేపు కొట్లాడాల్సింది. చాలా సింపుల్గా వెళ్ళి నువ్వు లాస్ట్ టూ వీక్స్ ఉన్నావు కదా, పర్లేదు ఈసారి నేను వెళ్తాను, ఏదో చుట్టపు చూపుకి వెళ్తున్నట్టుగా, ఏదో వింతగా ఈ టాస్క్ ఆడడానికి వెళ్తున్నట్టుగా చెప్పాడు. హీల్ గో అంతే. అండ్ ఇప్పుడు ఓటింగ్ పరంగా అంటే టాస్క్ల పరంగా ఓటింగ్ పరంగా పృథ్వీ కొంచెం డౌన్లో ఉన్నాడు. బట్ సేమ్ ఇదే లాస్ట్ వీక్ కూడా జరిగింది. శేఖర్ బాషా కంటే లీస్ట్లో ఆదిత్యం ఉన్నప్పటికీ శేఖర్ బాషాను పంపించారు. మరి అట్లాగే ఇప్పుడు అభయ్ బేతి కంటే కొంచెం లీస్ట్లో పృథ్వీ ఉన్నప్పటికీ కూడా అభయ్నే పంపిస్తారని అనుకుంటున్నా. పైగా అతనికి ఏమో అన్నపూర్ణ స్కూల్ బ్యాక్గ్రౌండ్ ఒకటి వచ్చింది, ఆయన ఉంచితే కనుక ఆ పార్షియాలిటీ అనుకుంటారు అందరూ, అనుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సెల్ఫ్ నామినేట్ చేసుకున్న ఎవడూ కాపాడకూడదు, వాడు చేయకూడదు అసలు బే బేసికల్.
ఓకే.